అనండి. ఏమన్నాడు? జ్ఞాన మార్గ్ కే ప్రముఖ కవి కబీర్ దాస్ అయినటువంటి గురు గోవింద దో ఖడే కాకు లాగే పావే, బలిహరి గురు అప్నే గోవింద దియో బతాయే. అంటే భగవంతుడు మరియు గురువు వీళ్ళిద్దరిలో నేను మొదటి ప్రిఫరెన్స్ గురువుకే ఇస్తానన్నాడు. ఎందుకంటే గురువు భగవంతునికి దగ్గరికి చెప్పట్లు. మనిషి జీవించడానికి లెక్కలు చాలా ఇంపార్టెంట్. మనం నిత్య జీవితంలో ప్రతి ఒక్క స్కూల్ విషయాన్ని ప్రపంచాన్ని చాటి చెప్తారు సార్. అందుకోసం మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. తెలుగు ఇది చాలా important. Claps. PT sir Vijay sir ఇప్పుడిప్పుడే తమ సత్తాని కూడా చాటి చెప్తున్నారు. ఈ విధంగానే అదే విధంగా క్రమశిక్షణ కోరుతున్నాము. ధన్యవాదాలు. కుంభమేళను మనను కూడా ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుతున్నాము. ఆ భగవంతుని స్వాగతం. అది క్రేజ్ అంటే.
ప్రోగ్రామ్ నడిపిస్తున్నటువంటి మన Okay, thank you, thank you very much. మళ్ళా ఫార్వర్డ్ చేస్తున్న సార్.
అభినవ్ వర్మ సన్మానిస్తున్నారు. ఎల్లప్పుడూ తమ ఇంటికి వద్దకు అమూల్యమైన సమయం మాకు కేటాయించినందుకు గేట్ కే రక్షణ అయినటువంటి 10th class batch ఎల్లవేళ మన ఆయమ్మలు ఈ సౌండ్ విని.